దొంగల రాజు. ప్రాచీన విదర్భలో రాజ్యం బందిపోటు దొంగలచే పాలించబడుతున్నట్లు అనిపించిన కాలం ఉండేది. ప్రతిరోజూ వ్యాపారులు దోచుకోబడ్డారని మరియు దోపిడీ చేయబడ్డారని అంతులేని ఫిర్యాదులు వచ్చేవి. కాపలాదారులు రెట్టింపు అయినప్పటికీ ఇళ్లు దోచుకోబడ్డాయి. సింహాసనాన్ని అధిష్ఠించి కొద్దికాలమే అయిన యువరాజు అన్ని వైపుల నుండి వేధించబడ్డాడు. రాజ్యంలో ధనవంతులు తమ ఆస్తికి మరియు ప్రయాణాలకు సాయుధ రక్షణ కల్పించాలని రాజును డిమాండ్ చేశారు. దొంగలందరినీ తక్షణమే ఉరితీయాలని ప్రకటించడమే దీనికి ఏకైక సమాధానమని అతని మంత్రులు చెప్పారు. కాని కాలం గడిచేకొద్దీ తీవ్రమైన శిక్ష కూడా దొంగలను నిరోధించలేకపోయింది. ఎందుకంటే దోపిడీలు ఖచ్చితంగా పెరుగుతూనే ఉన్నాయి. చివరికి ఈ నేరాల ప్రవాహానికి కారణం ఏమిటో స్వయంగా తెలుసుకోవాలని రాజు నిర్ణయించుకున్నాడు. తన మంత్రులకు తెలియకుండా రాజు ఒక సాధారణ పౌరుడిలా మారువేషంలో తన రాజ్యాన్ని పర్యటించడానికి మరియు తాను ఏమి కనుగొనగలడో చూడటానికి బయల్దేరాడు. ఒక గ్రామానికి చేరుకుని అప్పటికే పాదాలు నొప్పిగా అనిపించడంతో అతను ఆలయం వెలుపల కూర్చున్న పురుషుల సమూహంలో చేరాలని నిర్ణయించుకున్నాడు. మొదట్లో గ్రామస్తులు అతన్ని అనుమానంతో చూశారు. కాని త్వరలోనే చాలా ఆకర్షణీయంగా ఉండే రాజు కొంతమంది పెద్దలతో లోతైన సంభాషణలో మునిగిపోయాడు. నాకు చెప్పండి, అన్నాడు రాజు. ఈ రాజ్యంలో చాలామంది దొంగలు ఉన్నారని నేను అర్థం చేసుకున్నాను. మీ మంచి ప్రజలు తరచుగా దోచుకోబడుతున్నారా? మంచి దయ లేదు అని ఒక మనిషి పెద్ద చిరునవ్వుతో బదులిచ్చాడు. దొంగలకు ఆసక్తి కలిగించడానికి మేము చాలా పేదవాళ్లం. మీరు ఖచ్చితంగా ఒక కొత్త వ్యక్తి అని మరొకరు నవ్వారు. ఇక్కడ ఇతర గ్రామాల మాదిరిగానే భూమి ధనవంతుల యాజమాన్యంలో ఉంది. వారు అధిక అద్దెలు డిమాండ్ చేస్తారు. దానిపై రాజు మంత్రులు ప్రతిదానిపై మాకు పన్ను విధిస్తారు. కాబట్టి మేము దోచుకోవడానికి చాలా పేదవాళ్లం. ఇది విని రాజు కొంచెం ఆశ్చర్యపోయాడు. కాని ఈ దేశంలో ఇన్ని దోపిడీలు ఎందుకు జరుగుతున్నాయి? పేదలు జీవించాలి అని ఆ వ్యక్తి పెరుగుతున్న కోపంతో బదులిచ్చాడు. మీరు మాట్లాడే ఈ దొంగలు ఇప్పటికే పేదలను దోచుకున్న ధనవంతులను మాత్రమే దోచుకుంటారు. మరియు అనారోగ్యంతో ఉన్నవారికి మరియు పేదలకు సహాయం చేసేది ఈ దొంగలు మాత్రమే. నేను ఈ దొంగలలో ఒకరిని కలవాలని అనుకుంటున్నాను అని రాజు నిరాయుధీకరణ చిరునవ్వుతో చెప్పాడు. ఆ వ్యక్తులు ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. తరువాత గ్రామానికి వెళ్ళండి, వారిలో ఒకరు చెప్పారు. మరియు భోజ గురించి అడగండి. అతను మీకు సహాయం చేయవచ్చు. గ్రామస్తులకు వీడ్కోలు చెప్పి రాజు తరువాత గ్రామానికి తన మార్గంలో బయల్దేరాడు. అక్కడ అతను వెంటనే ఈ భోజ అనే వ్యక్తిని వెతికాడు. రాజు భోజను కనుగొన్నప్పుడు అతను ప్రపంచంలో ఎలాంటి చింతాలేని ఒక చిన్న సాధారణ వ్యక్తి అని తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. మీకు ఏమి కావాలి? భోజ రాజును పైనుండి క్రింది వరకు చూస్తూ అడిగాడు. నేను చురుకైన చేతిని నియమించుకోవాలనుకునే వారికోసం చూస్తున్నాను అని రాజు బదులిచ్చాడు. రిస్క్ తీసుకోవడానికి భయపడని వ్యక్తి.
భోజ మొదట అయోమయంగా చూశాడు. తరువాత అతను పగలబడి నవ్వాడు. మీరు దొంగ అని నాకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నారా? నాకు చాలా అనుభవం ఉంది అని రాజు బదులిచ్చాడు. మరియు నేనెప్పుడూ పట్టుబడలేదు. సరే, మీరు మంచి రకంలా కనిపిస్తున్నారు అని భోజా తన గడ్డం గోకుతూ చెప్పాడు. బహుశా నేను మిమ్మల్ని పరీక్షించగలను. భోజ ఎక్కువ ప్రశ్నలు అడగనందుకు రాజు ఉపశమనం పొందాడు. మంచిది, మనం ఎవరింటిని దోచుకుందాం? భోజ నవ్వి రాజు భుజంపై చెరిచి, ఈ రాత్రి నా మిత్రమా, మీరు మరియు నేను రాజు ఖజానాకు వెళ్దాం అన్నాడు. అటువంటి సాహసం యొక్క ధైర్యానికి రాజు ఆశ్చర్యపోయాడు. కాని రెండో ఆలోచనలో తన కాపలాదారులు ఎంత అప్రమత్తంగా ఉన్నారో తెలుసుకోవడానికి ఇది ఒక మంచి పరీక్ష అవుతుంది. భోజ వైపు తిరిగి, దొంగ సొమ్మును మనం ఎలా పంచుకుందాం అని అడిగాడు. భోజ బాధగా చూశాడు. మనం ప్రతీదీ సమానంగా పంచుకుంటాము అని అతను నవ్వాడు. గుర్తుంచుకోండి, మనం పట్టుబడితే మనమిద్దరం ఒకే శిక్షను అనుభవిస్తాము. కాబట్టి మనం చేసే లాభాలను కూడా పంచుకోవడం న్యాయమే. ఆ రాత్రి ఆలస్యంగా రాజు మరియు భోజ రాజభవనం గోడలవైపు పాకుతూ వెళ్లారు. మరియు భోజ కోతిలా చురుకుదనంతో గోడ ఎక్కి రాజు అనుసరించడానికి ఒక తాడును క్రిందకు విసిరాడు. రాజుకు నిద్రలో ఉన్నట్లు అనిపించిన కాపలాదారులను జాగ్రత్తగా తప్పించుకుంటూ ఇద్దరూ ఖజానా భవనం వైపు వెళ్లారు. ఇక్కడ భోజ పెద్ద వింతగా కనిపించే తాళాల గుత్తిని తీసి క్షణంలో తాళాన్ని వెనక్కి జరిపి భారీ తలుపును తెరిచాడు. ఒక టార్చ్ వెలిగించి భోజ త్వరలో ఒక బంగారు పేటికను పట్టుకున్నాడు. దానిని అతను బలవంతంగా తెరిచాడు. లోపల పావురం గుడ్డు పరిమాణంలో 3 వజ్రాలు ఉన్నాయి. ఇది దొంగ సొమ్ము అని భోజ తన చేతులు రుద్దుకుంటూ కేకలు వేశాడు. కాని మనం 3 వజ్రాలను విభజించలేము. కాబట్టి అవి రాజు విమోచన ధరకు విలువైనవి. కాబట్టి మనం ఒక్కొక్కటి తీసుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక వజ్రాన్ని జేబులో పెట్టుకున్నారు మరియు వారు ప్రవేశించినంత రహస్యంగా ఖజానా మరియు రాజభవనం నుండి బయలుదేరారు. రాజభవనం గోడల వెలుపల రాజు మరియు భోజ విడిపోయారు. భోజ కంటికి కనిపించకుండా పోయేవరకు రాజు వేచి ఉండి తరువాత నిశ్శబ్దంగా తన రాజభవనంలోకి ప్రవేశించాడు. మరుసటి రోజు ఉదయం ప్రధానమంత్రిని కాపలాదారుల కెప్టెన్ రాత్రి ఖజానా దోచుకోబడింది అనే వార్తతో లేపాడు. మంత్రి ఖజానాకు తొందరపడ్డాడు మరియు విరిగిన పేటికలో ఒక వజ్రం ఇంకా లోపల ఉందని అతను కనుగొన్నప్పుడు, కాపలాదారులు చూడనప్పుడు అతను నిశ్శబ్దంగా వజ్రాన్ని తన జేబులో పెట్టుకున్నాడు. తరువాత అతను రాజుకు చెడువార్త చెప్పడానికి తొందరపడ్డాడు. మహారాజా అని అతను రాజు గదిలోకి పరుగెత్తుకుంటూ కేకలు వేశాడు. గత రాత్రి దొంగలు ఖజానాలోకి ప్రవేశించి మీ 3 గొప్ప వజ్రాలను దొంగిలించారు. రాజు అస్సలు కలత చెందినట్లు కనిపించలేదు. మంత్రిని బయట వేచి ఉండమని చెప్పి అతను కాపలాదారుల కెప్టెన్ను గ్రామానికి వెళ్లి భోజ అనే వ్యక్తిని అరెస్టు చేయమని ఆదేశించాడు.
భోజను రాజు ముందు లాగినప్పుడు అతను తన దొంగతనంలో సహకరించిన వ్యక్తిని గుర్తించలేదు. కాని ఆట ముగిసిందని గ్రహించి కన్నీళ్లతో దోపిడీని ఒప్పుకున్నాడు. మరియు అతను మరియు అతని సహాయకుడు రెండు వజ్రాలను మాత్రమే దొంగిలించారని నొక్కి చెప్పాడు. ఈ మనిషి పూర్తిగా మోసగాడు అని మంత్రి కేకలు వేశాడు. స్పష్టంగా అతను అన్ని వజ్రాలను దొంగిలించాడు మరియు అతనికి మరణశిక్ష విధించాలి. అంత త్వరగా కాదు అని రాజు చెప్పాడు. నేను ఇప్పటికే సహకరించిన వ్యక్తిని కనుగొన్నాను. అతను ఈ ఖైదీ చెప్పిన అదే కథను చెబుతున్నాడు. హింస వారిని వేరే కథ పాడేలా చేస్తుంది అని మంత్రి తొందరపెట్టాడు. రాజు లేచి మంత్రిని ఎదుర్కొన్నాడు. లేదు నా మిత్రమా అని అతను కఠినంగా చెప్పాడు. మూడవ వజ్రం మీ స్వాధీనంలో ఉందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఒప్పుకునే వంతు వచ్చింది. మంత్రి ఎంత ఆశ్చర్యపోయాడు అంటే అతను కొన్ని అసంబద్ధమైన కథను మాత్రమే చెప్పగలిగాడు. దానిని రాజు పెదవి విరిచి తిరస్కరించాడు మరియు మంత్రిని తన మిగిలిన జీవితమంతా చీకటి కొట్టులో ఉంచమని ఆదేశించాడు. భోజ క్షమించబడ్డాడు మరియు రాజు రాజభవనంలో సేవకు నియమించబడ్డాడు. రాజు తన మంత్రులలో చాలామందిని మార్చాడు మరియు చాలా చట్టాలను మార్చాడు. తద్వారా పన్నులు మరియు అద్దెలు తగ్గించబడ్డాయి మరియు ప్రజలు జీవించడానికి దొంగతనానికి పాల్పడవలసిన అవసరం లేదు. నీతి: జ్ఞానంతో కూడిన న్యాయం ప్రజలకు శాంతిని తెస్తుంది. నిజమైన నాయకత్వం భయం లేదా శిక్షలో కాదు, అవగాహన మరియు న్యాయంలో ఉంటుంది.